నగరంలో ఎటు చూసినా కోలాహలమే. విశ్వ క్రీడా వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన అథ్లెట్లు ఓవైపు, ఆరంభ వేడుకల్ని తిలకించేందుకు లక్షల సంఖ్యలో వచ్చిన క్రీడాకారులు మరోవైపు. ఎటు చూసినా సంబరాలే. అంబరాల నడుమ సంబరాలకు సిద్ధమైన పారిస్ ఒలింపిక్స్ వేడుకలపై దూరదర్శన్ యాదగిరి అందిస్తోన్న ప్రత్యేక కథనం.
మరికొన్ని గంటల్లో పారిస్ వేదికగా విశ్వ క్రీడ వేడుకలు ప్రారంభం కానున్నాయి. olympic క్రీడల సందర్భంగా పారిస్ నగరంలో ఎటు చూసినా సర్వాంగ సుందర దృశ్యాలే కనిపిస్తున్నాయి. పారిస్ జాతీయ పతాకాలతో పాటు olympics పతకాలు, వివిధ దేశాల జాతీయ పతాకాలు రెపరెపలాడుతున్నాయి. సెన్ నదికి ఇరువైపులా ఆహ్లాదకర కోలాహల దృశ్యాలు కనిపిస్తున్నాయి. భారత కాలమానం ప్రకారం రాత్రి 11 గంటలకు ప్రారంభమయ్యే ఈ విశ్వ వేడుకలకు ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు తరలివచ్చారు. olympics వేడుకల్లో తొలిసారి స్టేడియం వెలుపల సెన్ నదిపై కూడా ఆరంభ వేడుకలు అబ్బురపరచనున్నాయి. 100 ఏళ్ల తరువాత ఈ మెగా ఈవెంట్ను నిర్వహిస్తున్న పారిస్ మరో 100 ఏళ్లు గుర్తుండేలా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేసింది. 1,17,000 కోట్ల అంచనా వ్యయంతో ఈ క్రీడలు నిర్వహిస్తున్న పారిస్ ఎక్కడా లోటుపాట్లకు చోటు లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. సెన్ నదిపై 6 కిలోమీటర్ల మేర 205 దేశాల అథ్లెట్లతో ఆరంభ వేడుక సాగనుంది. olympics పుట్టినిల్లు గ్రీస్ తొలుత ఈ క్రీడా వేడుకల్లో పాలు పంచుకోగా, భారత్ 84వ దేశంగా, పారిస్ 205వ దేశంగా ఆరంభ వేడుకల్లో పాల్గొననున్నాయి. ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా తమ దేశం తరపున కాకుండా వ్యక్తిగత హోదాలో బరిలోకి దిగుతున్న రష్యా, బెలారస్ ఆటగాళ్లు ఈ పరేడ్లో పాల్గొనడం లేదు. అవాంఛనీయ ఘటనలు, ఉగ్రదాడులు జరగకుండా పారిస్ ప్రభుత్వం కనీవిని ఎరుగని స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేసింది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ చీమ చిటుక్కుమన్నా కనిపెట్టేలా భద్రతా ఏర్పాట్లు చేశారు. పారిస్తో పాటు చుట్టుపక్కల 150 కిలోమీటర్ల వరకు నో ఫ్లయింగ్ జోన్గా నిర్ధారించి గగనతల ప్రయాణాలను నిషేధించింది. వేడుకలు జరిగే స్టేడియంతో పాటు సెన్ నది పరిసరాలను ఇప్పటికే భద్రతా బలగాలు తమ అధీనంలోకి తీసుకున్నాయి. ఇప్పటికే పారిస్ నగరం మొత్తం భద్రతా బలగాల అధీనంలోనే ఉంది. ఆరంభ వేడుకకు 3,20,000 మంది హాజరవుతారని భావిస్తున్నారు. నేటి నుంచి ఆగస్టు 11 వరకు జరిగే పోటీలను ప్రత్యక్షంగా 1,10,00,000 మంది వీక్షించే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. మొత్తం 32 క్రీడాంశాల్లో 329 మెడల్ ఈవెంట్లు జరగనున్నాయి. ఇక భారత్ నుంచి 16 క్రీడాంశాల్లో 117 మంది బరిలోకి దిగారు. ఇందులో తెలంగాణ నుంచి 3, ఆంధ్రప్రదేశ్ నుంచి 5 పోటీల్లో పాల్గొంటున్నారు. తెలంగాణ అథ్లెట్ నిఖత్ జరీన్పై అటు అభిమానులతో పాటు ఇటు దేశ ప్రజలు భారీ ఆశలే పెట్టుకున్నారు. ఈసారి భారత్ పతకాల పట్టికలో నిఖత్ జరీన్ పేరు ఖాయమని క్రీడా విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు ఈసారి కూడా పతకం సాధించి హ్యాట్రిక్ నమోదు చేయాలని మరో తెలుగు తేజం పివి సింధు పట్టుదలగా ఉంది.
2024 Olympic వేడుకలు మరో కొత్త రికార్డుని నమోదు చేస్తున్నాయి. olympics చరిత్రలోనే తొలిసారిగా మహిళల, పురుష అథ్లెట్లు సరిసమానంగా పాల్గొననున్నారు. ఈ పోటీల్లో 5250 మంది పురుషులు, 5250 మంది మహిళా అథ్లెట్లు తమ సత్తా చాటనున్నారు. Bureau report, Doordarshan news.